హాయ్ హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వరిపిండి రొట్టె కాలుస్తానండి. ఇగోండి వేడి నీళ్ళు పెట్టానండి. ఇగోండి వేడి నీళ్ళు మరిగినాయండి. ఇగోండి పిండి. అలాగే అలాగే ఇదిగోండి ఇదిగోండి పెసరపప్పు, అలాగే ఉల్లిపాయ ముక్కలు, అలాగే కాస్తంత కరివేపాకు, అలాగే పచ్చిమిర్చి, అలాగే జీలకర్ర, అలాగే ఒక స్పూను సాల్ట్. ఇది ఎలా పిసికి మెత్తగా బాగా మెత్తగా పిసకాలి. మెత్తగా కలిపి అప్పుడు ఈ గిన్నెకి అంటేస్తానండి. అండి కళ్ళబెట్టాను. అలాగే ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ మొత్తం ఇలా అవ్వాలమ్మా తెరపడాకి. అండి ఇలా పలసగా కాలుసుకుంటే, ఇలా హోల్స్ పెడితే నూనె వెళ్ళి చాలా టేస్టీగా ఉంటుందండి. అండి అలా మూతేస్తే ఒక ఐదు నిమిషాలు కాలుద్దండి. ఇలా ఇలా తిప్పుతూ ఉంటే చుట్టూరు కూడా కాలద్దండి, చక్కగా కాలద్ది, ఎర్రగా కాలద్దండి. ఇలా చూడండి ఎలా వదులుతుందో, అలా కాలుతుంది అండి. అయిపోయింది, రొట్టె కాలుస్తాం అయిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చింది.
ఇదిగోండి మళ్ళీ నూనె రాసి అయిగోండి రెండు ఉన్నాయి, ఈ రెండు కాలుస్తాను. చూడండి ఎంత బాగా వచ్చిందో రొట్టె కూడా ఎంత బాగా కాలిందో చూడండి. అదిగో ఎంత బాగుందో చూడండి. ఇదిగో ఎంత పలసగా వచ్చిందో చూడండి. అయిపోయిందండి. ఇదేనండి వరిపిండి రొట్టె కాల్చే ప్రాసెస్ ప్రాసెస్ వేరుశనగ గుళ్ళు వేసానండి, పెసరపప్పు, పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లం ముక్కలు, జీలకర్ర, సాల్ట్ చక్కగా వేసి, కరివేపాకు వేసి, వేడి నీళ్ళు వేడి చేసి మరగపెట్టి మెత్తగా పిండి మృదువుగా కలిపి ఇలాగ దాకా అంటిస్తే ఇలా ముసురు పెట్టినప్పుడు నోటికి కమ్మగా ఉంటుందండి, చక్కగా తింటారు. బాయ్ అండి. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.